దేశంలో మళ్లీ నిఫా వైరస్, కేరళలో పెరిగిన నిఫా వ్యాప్తి, మలప్పురంలో మాస్కులు తప్పనిసరి. నిఫాతో 24 ఏళ్ల వ్యక్తి మరణం, చనిపోయిన వ్యక్తి నివసించే పరిసర ప్రాంతాల్లో కఠిన నిబంధనలు అమలు. దేశంలో మళ్లీ నిఫా వైరస్ పేరు వినబడుతోంది. ముఖ్యంగా కేరళ రాష్ట్రంలో ఈ వైరస్ కలకలం సృష్టిస్తోందని చెప్పాలి. తాజాగా ఈ వైరస్ కారణంగా మరణాలు సైతం చోటు చేసుకుంటుండటంతో అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. వైరస్ వ్యాప్తిని నియంత్రించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. మలప్పురం జిల్లాలో మళ్లీ మాస్కులను తప్పనిసరి చేశారు. ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ మాట్లాడుతూ మలప్పురంలో ఈ నెల 9న మరణించిన 24 ఏళ్ల యువకునికి నిఫా వైరస్ సోకినట్టు నిర్ధారించారు. పెరింతల్ మన్నలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందగా పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీకి నమూనాలు పంపించారు. పరీక్షల్లో ఆ వ్యక్తికి నిఫా వైరస్ పాజిటివ్ అని తేలింది. దీంతో మలప్పురం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మృతుని స్వస్థలం మలప్పురం కాగా ఆయన స్నేహితులతో కలిసి బెంగళూరులో కొన్ని రోజులు గడిపారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాతే ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు అధికారులు ఆ చనిపోయిన వ్యక్తి తాలూకా మనుషులను ట్రేస్ చేస్తున్నారు. వారిని ఐసోలేట్ చేయడానికి చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో పరిసర ప్రాంతాల్లో నిఫా వైరస్ ప్రోటోకాల్ ప్రకారం కఠిన నిబంధనలు అమలు చేస్తున్నారు. తిరువల్లి పంచాయతీ పరిధిలోని 4 వార్డుల్లో సినిమా థియేటర్లు, విద్యా సంస్థలను మూసివేయాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఒకే చోట ఎక్కువ మంది ఉండరాదంటూ వెల్లడించారు. అసలేంటి నిఫా వైరస్? తొలిసారి ఈ వైరస్ని 1999లో గుర్తించారు. ఇది ఫ్రూట్ బ్యాగ్ అనే గబ్బిలాల్లో ఉంటుంది. వాటి నుంచే ఇది మానవులకు సోకుతుంది. ఆ గబ్బిలాలతో మనుషులు కాంటాక్ట్ అయినా, వాటి లాలాజలం లేదా అవి వాలిన ఆహారాలు తిన్నా కూడా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఒక్కసారి ఇది మనుషులకు సోకిందంటే అది అలా ఒకరి నుంచి ఒకరికి పాకుతూ వెళ్ళిపోతుంది. అందుకే ఇప్పుడు మలప్పురంలో ఓ వ్యక్తి చనిపోవడంతో అలర్ట్ అయ్యారు అధికారులు. ఈ వైరస్ పందులు, కుక్కలు, మేకలు, గొర్రెలు, పిల్లులు, గుర్రాలు వంటి జంతువుల్లోనూ ఉంటాయని తేలింది. ఈ వైరస్ సోకినప్పుడు తొలుత జ్వరం, తలనొప్పి, వాంతులు, కండరాల నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తాయి. 5 నుంచి 14 రోజుల్లో ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఆపై మెదడు దెబ్బతిని శ్వాస సమస్యలు ఎదురై రోగి 24 గంటల నుంచి 48 గంటల్లోనే కోమాలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఆందోళన కలిగించే అంశం ఏంటంటే ఈ వైరస్కు ఖచ్చితమైన వైద్యం లేదు. ఎప్పటికప్పుడు చేతులు శుభ్రం చేసుకోవడంతో పాటు మాస్కులు ధరించడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వైరస్ సోకిన రోగిని ఐసోలేషన్లో ఉంచి తగినంత నీరు అందిస్తూ వచ్చిన లక్షణం ఆధారంగా చికిత్సను అందించాలి. ఈ వైరస్ బారిన పడకుండా ఉండటానికి చేయాల్సిన మొదటి పని ఫ్రూట్స్ బ్యాట్స్, పందులకు దూరంగా ఉండడం.
అటవీ ప్రాంతం తగ్గిపోవడం వల్ల జంతువులు ఆవాసాలను కోల్పోయి మానవులకు మరింత దగ్గరగా జీవిస్తున్నాయని, ఇందువల్ల వైరస్ జంతువుల నుంచి మానవులకు వ్యాపిస్తోందని నిపుణులు అంటున్నారు. జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, వాంతులు, గొంతు నొప్పి వంటివి నిఫా వైరస్ సోకిన వ్యక్తుల్లో ప్రాథమికంగా కనిపించే లక్షణాలు. ఇవే కాకుండా స్పృహ తప్పడం, మెదడువాపు, న్యూమోనియా, ఇతర సంబంధిత సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు తేలింది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎక్కడో కేరళలో వచ్చింది కదా అని లైట్ తీసుకోకండి. వైరస్లు ఎంత వేగంగా వ్యాప్తి చెందుతాయో మనం ఇప్పటికే చూసాం, అనుభవించాం. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉందాం. వీలైనంత శుభ్రంగా ఉంటూ గబ్బిలాలు వంటి జంతువులకు దూరంగా ఉందాం.